ఆరు సంవత్సరాల తర్వాత అప్పటి గౌరవ ముఖ్యమంత్రి కీర్తిశేషులు డాక్టర్ మర్రి సేనారెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు డెబ్బై తొమ్మిదిలో ఈ బస్ స్టాండ్ కానీ బస్ డిపో కానీ ఓపెన్ చేసి మంచిర్యాల ప్రజలకు ఇవ్వడం జరిగింది. ఈ నలభై ఆరు సంవత్సరాల కనీసం సున్నం కూడా లేదని ఎక్కడిదక్కడ మిగిలిపోయింది. ఇప్పుడున్న పరిస్థితులలో ప్రస్తుత గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో ఇందిరమ్మ రాజ్యం ప్రజాప్రభుత్వంగా ఉంది. ప్రతి విభాగాన్ని కూడా పటిష్టపరిచి ప్రజలకు ఎన్ని వీలైతే అంత ఎంత వీలైతే అంత దగ్గరగా పోయి వాళ్ళకు సేవలు చేస్తామనే ఒక ఆలోచనతో ఈరోజు ఈ కార్యక్రమాలను తీసుకోవడం జరిగింది. దాంట్లో భాగంగానే ఆరు హామీల భాగంగా మహిళలకు ఉచిత బస్సు అనే సౌకర్యం తీసుకొని ఆర్టీసీ అయిపోయింది, ఇక బంద్ అయిపోయింది, దివాళా తీసింది, ఈరోజు ఈరోజు తీసుకుపోతారనే సంస్థ ఆడికి వెళ్ళి ఈరోజు ఆర్టీసీ వాళ్ళు వేరే సంస్థలకు అప్పులు ఇచ్చి వాళ్ళ సంస్థలను కాపాడుకునే పరిస్థితి ఇలా ఆర్టీసీ వాళ్ళు వచ్చింది. ఆపరేషన్ ప్రాఫిట్ వచ్చింది, కానీ కొంచెం ఇంకొక ఆరు నెలల లోపల నాకు తెలిసి ఓవరాల్ ప్రాఫిట్ కూడా వస్తుంది. సంస్థను కాపాడంటే ఒక నలభై ఒక వేల మంది కార్మికులు, వాళ్ళ కుటుంబాలు, వాళ్ళకు సంబంధించిన ఒక సంస్థను కాపాడేది, సంస్థ లాభాల బాట పట్టింది. కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం ఎప్పుడు కూడా సంస్థలు నిర్వీర్యం చేసి వ్యవస్థలు నిర్వీర్యం చేసే ప్రభుత్వం కాదు. ఎప్పుడైనా వ్యవస్థలు నిర్మించి వ్యవస్థలు నిర్మించి కాపాడుకునే ప్రభుత్వం.
సో దాన్ని నలభై ఆరు సంవత్సరాలతో ఈ రకంగా గౌరవ ముఖ్యమంత్రి నాయకత్వంలో సోదరుడు ట్రాన్స్పోర్ట్ శాఖ మంత్రి పొన్నం ప్రభాకర్ గారు ఆదేశాల మేరకు అడగంగానే ఒప్పుకొని పంపించినందుకు వారికి కృతజ్ఞతలు, ధన్యవాదాలు. ఈ రకంగా ఒక్కొక్క సంస్థను ఎక్కడెక్కడ అవసరం ఉందో, ఎక్కడెక్కడ అవకాశం ఉందో అవన్నీ కూడా తిరిగి పునరుద్ధరించి పబ్లిక్ సెక్టార్ యూనిట్లన్నీ కాపాడి, పబ్లిక్ సెక్టార్ యూనిట్ ఏ పర్పస్ కోసం అయితే పెట్టినాము, పబ్లిక్ సెక్టార్ యూనిట్స్ పెట్టింది ప్రాఫిట్ కోసం కాదు. లాస్ నో లాస్ నో ప్రాఫిట్ల పబ్లిక్ సెక్టార్ యూనిట్ ద్వారా ఇక్కడ చదువుకున్న వాళ్ళకు, పిల్లలకు, లేకపోతే ఇంకేదన్నా వేరే వాళ్ళకు ఉద్యోగాలు ఇవ్వాలని ఒక ఆలోచనతో పెట్టింది. కానీ బీజేపీ వాళ్ళకి అమ్ముకునేందుకైతే కాదు మా ఉద్దేశం. మేము అమ్ముకునేందుకు వ్యతిరేకం. ఆ దినం నెహ్రూ గారు మొదలుపెట్టిన కార్యక్రమం ఇప్పటిదాకా నడుచుకుంటూ వచ్చింది. ఈ పది సంవత్సరాలు ఎన్ని రకాలు జరిగింది మీకు తెలుసు, దాని గురించి మీకు చెప్పవసరం లేదు. ఇక మిగిలింది ఇది ఈ రకంగా నా నేను ఎమ్మెల్యే ఉన్నప్పుడు చదవడం నా అదృష్టంగా భావిస్తున్నాను ఈ రకంగా నా ఈ కార్యక్రమం చదవడం. రెండోది, బీజేపీ వాళ్ళు మొన్నటి దాకా పోయి దండపల్లి పెట్టిన దుకాణం అది వచ్చేది వచ్చేది. మొన్న అక్కడ చెప్పగానే ఆడ బంద్ చేసి నిన్న నేను ఇందిరా మిల్ల పంపిణీకి పోయినప్పుడు, ఇందిరా మిల్లకి ఇవ్వడానికి పోయినప్పుడు నేను ఎన్నికల సభలో చెప్పిన, ఎన్నికల తర్వాత కూడా చాలా సభలో చెప్పాను. ఎన్నికల ముందు నేను చెప్పిన పూర్తయిన ఒకటి మాత్రం అక్కడ సింగరేణి పట్టాలో ఒకటి పెండింగ్, అది కూడా ప్రాసెస్ చేస్తున్నాను చెప్పాను. దానికి గెలిచిన కాడి నుంచి సంవత్సరం ఎంత కష్టపడ్డా నాకు తెలుసు, ఎన్ని ఆఫీసులు తిరిగినా నాకు తెలుసు, ఎన్ని ఆఫీసులు వెనక నాకు తెలుసు. ఇక్కడ ఇక్కడ డిఎఫ్ ఆఫీస్ కాడ మొదలు పెడితే Bellampalli D F office, Nirmal D F office, Adilabad conservator office, లాస్ట్కి ఇక్కడ ఇక్కడ R D O office, Nirmal R D O office, collectorate ఇవన్నీ తిరిగితే ఎక్కడెక్కడ దొరకకపోతే ఎక్కడ కాయలు ఎక్కడ దొరుకుతాయి తీసుకుని పోతే లాస్ట్కు Narayanguda survey settlement office, government printing press, state archives, ఐదు మన సెక్రటరీ సీసీఎల్ఏ ఆఫీసు, సెక్రటరేట్ల మళ్ళీ మన వీళ్ళ ఆఫీసు, హైదరాబాద్లో ప్రిన్సిపల్ కన్జర్వేటర్ ఆఫీసు అన్నీ దొరికితే కొన్ని కాయాలు దొరకబట్టుకొని తయారు చేసి దాన్ని ఒక తయారు చేసి గడిచిన మొత్తం పదకొండు పన్నెండు నెలల ఎక్సైజ్లో మొత్తం ఏదో కొన్ని కాయలు దొరకబట్టి తీసుకుపోయి చేసి ఫారెస్ట్ వాళ్ళు సింగరేణి వాళ్ళు ఫారెస్ట్ వాళ్ళకి లెటర్ ఇవ్వడం జరిగింది. ఆ ప్రాసెస్ ఇంకొక నెల రెండు నెలలు పూర్తి అయింది. ఏదైతే మిగిలిపోయింది అనుకున్న ప్రామిస్ అది కూడా పూర్తి చేస్తానని వార్డ్ వైజ్ లెక్కలు చెప్పిన ఎక్కడెక్కడ మిగిలి ఐదో వార్డులో ఏడు వందల యాభై ఉంది, ఆరో వార్డు నాలుగు వందల చిల్లర ఉంది, అదేవిధంగా పదిహేడో వార్డులకు రెండు వందల చిల్లర, తొమ్మిదో వార్డులకు వంద చిల్లర ఉంది. వాళ్ళందరినీ పిలిపించిన వాళ్ళందరితోటి ఖచ్చితంగా వాళ్ళని కంప్లైంట్ ఇచ్చి ఎఫ్ఐఆర్ చేయించి లోపలికి పంపించే మాట ఖాయం. ఇక మిగిలింది నేను ఏదైతే పర్పస్ కోసం ఇచ్చిందో కోర్ కమిటీ ఈ కమిటీ కాదు, నేను వ్యవస్థ నడవాలని సంఘం కూడా నడవాలని ఇచ్చాను అని దాన్ని ఆ పర్పస్ డిఫీట్ చేసింది కాబట్టి ఖచ్చితంగా ఆ ఇరవై లక్షలకు సంబంధించిన హాల్ ఏది ఉందో అది తీసుకొని ట్రస్ట్ పెట్టి ఫ్రీ సర్వీస్ ఎవరికైనా కూడా మొత్తం మందికి ఫ్రీ సర్వీస్. ఎప్పుడైనా మాకు కూడా మా పార్టీ మీటింగ్లకు అవసరం వాడుకుంటుంది తప్పితే వాళ్ళ ఈ శాతగాని మేనేజ్మెంట్ దొంగల దగ్గర నేను పెట్టదలుచుకోలేదు.
ఇవాళ వాళ్ళ చెక్ రిటర్న్ ఇచ్చినాక నేను చెప్తున్నా, మాట్లాడుతూ ఇదే జరుగుతుంది. ఇక మిగిలింది క్లబ్బు. క్లబ్ గురించి పెద్ద మనుషులు మాట్లాడతారు. మూడు లక్షలు పోతే మూడు కోట్లు పోతే పోయినట్టుగానే ముప్పై కోట్లు కాపాడతారు. క్లబ్ అనేది ఎవరి ప్రాపర్టీ కాదు. ఒకసారి సొసైటీ రిజిస్టర్ అయిన తర్వాత దాంట్లోకి వెళ్ళి పది రూపాయలు పోయినా కూడా ప్రతి పైసకు లెక్క చెప్పాలి, ప్రతి పైసకు లెక్క చెప్పాలి. పది పన్నెండు సంవత్సరాల నుంచి ఆడిట్ లేదు. ప్రభుత్వానికి అన్ని రకాల అధికారాలు ఉన్నాయి, దానికి ఆడిట్లు ఇవ్వలేదు. కాబట్టి ఆడిట్ చేయకుండా పోతే, పైసలు తీసుకుంటే లెక్కలు ఇవ్వకపోతే ఎవరైనా శిక్షార్హులు. దానికి ఈ సొన్నాయకులు అవసరం లేదు. దాని మీద కూడా ఎంక్వైరీ జరుగుతుంది అన్ని ప్రాపర్టీలు. ఎందుకంటే ప్రభుత్వానికి పూ సంపూర్ణ అధికారం ఉన్నది, సొసైటీ వ్యవస్థ మీద కంట్రోల్ తీసుకునే అధికారం ఉన్నది. ఖచ్చితంగా అది కూడా తీసుకుంటాం. ఎవరిని విడిచిపెట్టే ప్రధానం లేదు. ఎందుకంటే కాన్స్టిట్యూషన్ రాజ్యాంగంలో రాసి ఉన్నది పద్నాలుగు article, everybody equal equal for law law equal for everybody అని. అంటే ప్రెసిడెంట్ నుంచి కూలీల వరకు కూడా అందరికీ లా సమానమే. చట్టం కాన్స్టిట్యూషన్లో పద్నాలుగు ఆర్టికల్ పద్నాలుగు రాసి ఉన్నది. ఎవరికి పెద్దోళ్ళు కాదు, ఎవరు చిన్నోళ్ళు కాదు. ఖచ్చితంగా ఎవరైనా ఈ స్వర్ణాయకులు బంద్ చేసి ఎవరి బాధ్యత వాళ్ళు చేస్తే నా బాధ తగ్గు నా పాత్ర తగ్గుతుంది, లేకపోతే నా పాత్ర నేను పోషిస్తాను. ఖచ్చితంగా ఎవరిని ఎవడు ఎంత పెద్దోడైనా ఉపేక్షించేది లేదు, ఇష్టపెట్టేది లేదు. నాకు సంబంధించిన పొద్దుగాల రేపటి తిండి కూలోడైనా కంతే, నాకు ఎంత పెద్దోడైనా కంతే. ఇక్కడ ఇది నిజాం ప్రభుత్వం కాదు, నిజాం ప్రభుత్వంలో ఇట్లా నడవలేదు ఈ రాచరిక వ్యవస్థ. ఇక్కడ మొత్తం పది మంది కలిసి కూర్చుని రాచరికం వ్యవస్థ అయితే నేను సిద్ధంగా లేను. ఖచ్చితంగా ప్రజలకు ఏది అవసరమో ప్రజలకు ప్రజల ప్రాపర్టీని కాపాడే బాధ్యత నా మీద ఉన్నది, ప్రజల బాధ్యతలు, ప్రజలకు సంబంధించిన సమస్యల గురించి బాధ్యత నాది. కాబట్టి దానికోసం ఎంత పెద్దోడు చిన్నోడు ఏమున్నది, ఎవరు తప్పు చేసినా తప్పు తప్పే, నా వాడు చేసినా తప్పే, ఇంకో చేసినా తప్పే. ఖచ్చితంగా ఎవరిని విడిచిపెట్టే ప్రసక్తి లేదు. ప్రతి ఒక్కరికి ఈ మీ ద్వారా చెప్తున్న వాళ్ళు చదువుకొని అన్ని చక్కగా చేసుకుంటే ఇబ్బంది లేదు, లేకపోతే మాత్రం ఖచ్చితంగా ప్రతి ఒక్కరికి ఇబ్బందులు అవుతాయి. సరే, ఆ వాడోళ్ళు ఎంతమందికి ఎదిగినో ఏమైనా అది జరిగింది పరిస్థితులు అంటే వాళ్ళకి ఇంకేం చేయాలో అర్థం కాని పరిస్థితులు. దానికి అద్దె కిరాయి తెచ్చుకున్న మందిని ఇక్కడికి వెళ్ళి కొందరు, శ్రీరాంపూర్కి వెళ్ళి కొందరు, చెన్నూరుకి వెళ్ళి కొందరు, గోదావరిఖనికి వెళ్ళి కొందరు, వీళ్ళందరూ కలిస్తేనే అవుతారు రమ్మని ఆ పరిస్థితులు ఉన్నారు. వాళ్ళకి పిచ్చి చేసిందో మరి నాకు అర్థమైతే లేదు. ఇదే పద్ధతి కొనసాగితే ఆల్రెడీ మర్చిపోయే పరిస్థితికి వచ్చి ఇంకా మర్చిపోతారు. మీరు అడ్డబొట్టు పొడుగు పెట్టి పెట్టి కాషాయ వస్త్రాలు వేసుకొని తిన్నంత మాత్రాన జనాలు నమ్మే పరిస్థితి లేదు. కదా మీరు ఇప్పటికైనా గుర్తించి మీకు జ్ఞానం వస్తే పని చేయండి, ప్రజలకు పని చేస్తే మేము ఫోటోల కోసం, పేపర్ల కోసం, టీవీల కోసం చేసే బ్యాచ్ కాదు. నాకు తెలిసి ఏం చేయాలో పని నేను చేసుకుంటూ పోతాను. నాకు ఫోటోలు వస్తే ఆ ఫోటోలు కాదు నాకు కావాల్సింది. ఎవరైతే ప్రజలు ఉన్నారో వాళ్ళ హృదయాల్లో నేను ఉన్నాను రోజు నా కాన్షియస్ నేను ఆన్సర్ అయిపోతుంది. నా ఆత్మ నా నా ఆత్మ ఆత్మ పరిశీలన చేసుకుంటాను. నాకు నేను నమ్ము సాటిస్ఫై అయితే నేను సాటిస్ఫై అని చెప్తే వాళ్ళ లెక్క వాళ్ళ ముంగట, వాళ్ళ నాయకుల ముంగట, వీళ్ళ ముంగట మేము ధర్నా చేసినాం, రాస్తారోకో అని చెప్పుకుంటే జనాలు నమ్మి జనాల ముఖాలు ఉంచే రోజు దగ్గరికి వచ్చిన ఎక్కువ టైం పడుతుంది. వాళ్ళే తిరిగి రాసి కొడతారు, అందులో ఇన్కమ్ లేదు. ఇక ఇంకొందరు మాట్లాడతారు వీళ్ళ గురించి. ఒక్కొక్కరు మాట్లాడితే ఒక్కొక్కరు లెక్కలు తీస్తే మొత్తం రోడ్డు మీద పడతారు ఒక్కొక్కరు. ఇవాళ చెప్తాను పట్టండి. ఇవాళ నేను చెప్పొద్దు అనుకున్నా ఇలా చెప్పక తప్పలేదు. బీజేపీ వాళ్ళకు బుద్ధి చెప్పే రోజు వచ్చింది. వాళ్ళు అనుకుంటానేమో ఏదో కాషాయ రంగులు వేసుకొని చేస్తే జనం నమ్ముతారు. జనం అందరికీ అర్థమైపోయింది. వాళ్ళు ఓన్లీ బట్టలు వేసుకునే బ్యాచ్, మొత్తం బట్టలు ఇప్పే బ్యాచ్ అని అర్థమైపోయింది జనాలకి. ఇవాళ వాళ్ళు మాట్లాడుతారు ఇవాళ రాముడి గురించి. రాముడి గురించి మాట్లాడే అక్కలకి ఎక్కడుంది? ఎందుకంటే వాళ్ళ మాతృ సంస్థ ఏదైతుందో ఆర్ఎస్ఎస్ పంతొమ్మిది వందల ఇరవై ఒకటిలో పుట్టింది. పంతొమ్మిది వందల ఇరవై ఒకటి కన్నా ఐదు వేల సంవత్సరాల ముందు రాముడు ఉన్నాడు, రామ కళ్యాణం ఉన్నాయి, భద్రాచల భద్రాచలం దానికన్నా వంద సంవత్సరాల ముందు, అయోధ్యలు అని అన్నీ అంతకన్నా ముందున్నాయి. అంటే వీళ్ళు వచ్చినాకనే రాముడు వచ్చిండ, వీళ్ళు వచ్చే రాముడు తీసుకొచ్చినట్టు ఈ రాముని ద్వారా రాముని వారసులు లెక్క ఇవన్నీ మా నాటకాలు బంద్ చేయండి. ప్రతి ఎన్నికలు వచ్చినా ఒకసారి రాముడు యాదికత్తారు, ఒకసారి కృష్ణుడు యాదికత్తారు, లేకపోతే ఇంకోటి అయోధ్య యాదికత్తది. ఏది లేకపోతే మళ్ళీ తీసుకుపోయి లాస్ట్ మొన్నటి లెక్క దాని లెక్క అంతకుముందు పోయినసారి ఏదో పుల్వామా అంటారు, ఇంకేదో పాకిస్తాన్ యుద్ధం అంటారు. ఇది తప్ప మీరు ప్రజల కోసం ఏం చేసినా చెప్పండి. ఇది వాస్తవం. వీళ్ళు బీజేపీ వాళ్ళు చేసే బ్యాచ్ కాదు, చెట్టు పేరు చెప్పుకో ఎలుపుకునే బ్యాచ్. వాళ్ళు చెయ్యరు. ఖచ్చితంగా వాళ్ళని కూడా తరిమి కట్టే రోజులు ఎక్కువ రోజులు ప్రజలే తరిమి కొడతారు, మేము అవసరం లేదు. వాడలకు పోతే తిరిగి కొట్టే రోజులు వచ్చినాయి, వాళ్ళు కొడతారు. ఇక వాళ్ళకి సంబంధించి ఇది అయితే ఇక టీఆర్ఎస్ బ్యాచ్. వాళ్ళకి ఏం చేయాలని అర్థమవుతుంది. ప్రతి దగ్గర పోయి ఫోటో దిగి నేను ఉన్నప్పుడే శాంక్షన్ అయింది. శాంక్షన్ అయితే మరి అప్పుడు ఎందుకు చేయలేదు? చేస్తే నాకు అవసరం ఎందుకు, నువ్వే చేస్తావు కదా. శాంక్షన్ అయినావో పోయినావో అవన్నీ ప్రజలు చూస్తారు, కనబడతలేరు. ఇక మిగిలింది రెండు సంస్థల గురించి మాట్లాడాల్సిన అవసరం ఉంది ఇక్కడ. అది మా కుల సంఘం అయినందుకు బాధపడుతున్నాను. కుల సంఘాన్ని ఎంత ఎంత భ్రష్టు పట్టించిందంటే వెల్మ సంఘాన్ని రెండు వేల ఆరు ఏళ్ళ నా దగ్గరికి అప్పుడు అందరూ వచ్చి అడిగితే నేను పెద్దది ఉంటే చెప్పునే ఇస్తాను అని చెప్పిన. ఫంక్షన్ హాల్ అంటే ఫంక్షన్ హాల్ డాక్టర్ గారు ఇచ్చిన పదిహేను లక్షలు అంటే సరే, ఇంకోటి ఏంటంటే డైనింగ్ హాల్ అంటే పదిహేను లక్షలు ఇస్తాను అని చెప్పి. ఆ తర్వాత వచ్చి ఇంకా ఐదు లక్షలు తక్కువ పడ్డాయి అంటే మళ్ళీ ఇచ్చిన ఇరవై లక్షలు ఇచ్చిన. ఆ దినం అక్కడ భూమి కొన్నది యాభై ఆరు వేలకు ఎకరం. నేను ఇరవై లక్షలు ఇచ్చిన రెండు వేల ఆరు ఏళ్ళ. ఈ పోయి సోకాళ్ళు పెద్ద మనుషులు ఎవరు రూపాయి ఇవ్వలేరు. అది వల్ల మాట్లాడితే నేను నాలుగు వేల ట్రాక్టర్లు పోయించిన మట్టి నాలుగు వేల ట్రాక్టర్ వెయ్యి రూపాయల ట్రాక్టర్, నాలుగు వేలకు రెండు వేల ఆరులో ట్రాక్టర్ వెయ్యి రూపాయలు ఉన్న యాభై రూపాయలు నాకు తెలియదు మట్టి. అప్పుడు ఉసుక కూడా తొంభై రూపాయలు ఉన్నది. అది ఎవడు పోసిండు ఏం చేసిండు అది మాట్లాడి చెప్పింది సరే, దాన్ని కూడా మాట్లాడదలుచుకోవాలి. దాన్ని ఒక కుల సంఘం కానీ ఏ సంఘం సంస్థ అనేది సంస్థ లెక్క నడవాలి. సంస్థ నడిపితే ఎవరికి ఇబ్బంది లేదు, సంస్థ మీద ఎవరికి పెత్తనం లేదు. దాన్ని కుల ఒక సంఘం కాదు, మొత్తం సొంత సంఘం లెక్క నడిపించేసి దాంట్లో ఏమేం చేసిండ్రో, శ్మశానానికి భూమి ఎక్కడుందో తెలియదు, నీళ్ళలో ఉన్నది, దానికి ఐదు లక్షల రూపాయలు తీసుకున్నారు. ఆ ఐదు లక్షల రూపాయలు కనీసం అయిపోయింది, ఓడిపోయిండు, శ్మశానం ఇంకోటి తయారైంది, అప్పుడన్నా రిటర్న్ ఇవ్వాలి కదా. మళ్ళీ నేను లొల్లి పెడితే రిటర్న్ ఇచ్చే పరిస్థితి ఉంది. సంవత్సరంలో దానికి పట్టించుకోలేదు. నేను వాళ్ళ మిగతా సంఘాలు అందరూ ఇస్తాను, మీరు కూడా ఇవ్వండి అని చెప్తే పది లక్షల రూపాయలు మొన్న మహాప్రస్థానానికి.